నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు మీ అందరూ? మీ అందరూ ప్రతిరోజు ప్రార్థనతో, వాక్యంతో మీ దినచర్యను ప్రారంభించండి. ఎందుకంటే ప్రతి ఉదయమే లేచి లేవగానే మనం ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు, స్తుతి కీర్తనలతో మహింపరిచినప్పుడు తప్పకుండా నీకు విజయం, తప్పకుండా నీకు సమాధానం, తప్పకుండా నీ వెళ్ళు మార్గములన్నిట్లో నీవు సమాధానం చూడబోతున్నావు. ఆయన సరళం చేసి నడిపించబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట కీర్తన ఇరవయో అధ్యాయం ఏడో వచనం. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుతారు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడతాము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, అతిశయం దేని మీద నీ అతిశయం? కొందరు మాకు బంగారు ఉందండి, మాకు బిల్డింగ్స్ ఉన్నాయండి, మాకు పొలాలు ఉన్నాయండి అని దేవుణ్ణి ఆరాధించేవారు కూడా వాటి ఎందు అతిశయపడతా ఉంటారు. కానీ మనమైతే ఎవరెందు అతిశయపడాలా? నీకు ఏమున్నా నీకు బలం ఇవ్వవు, ఏమున్నా నీకు విజయం ఇవ్వవు, నీవేమున్నా నీకు సమాధానం ఇవ్వవు. కానీ ఎవరిని బట్టి నీ అతిశయం అంటే ప్రభు యేసుక్రీస్తు నాకు తోడే ఉన్నాడు, ఆయన నాకు రక్షణ ఇచ్చాడు, నా కోసం ప్రాణం ఇచ్చాడు, నాకు అన్ని విషయాలను పోషిస్తున్నాడు, నన్ను నడిపించే దేవుడు ఆయన అని ఆయన్ను బట్టి నువ్వు ఎప్పుడైతే అతిశయపడతావో దేవుడు నిన్ను బట్టి ఆనందిస్తాడు. దావీదు రాజు అయినప్పటికీ కూడా ఆయన ఏ దాని మీద అతిశయపడలేదండి. తనకిచ్చిన సింహాసనం బట్టి, తనకిచ్చిన కుటుంబాన్ని బట్టి, తనకిచ్చిన రాజ్యమును బట్టి ఎక్కడ అతిశయపడలేదు. ఎప్పుడు ఎక్కడ అతిశయపడ్డాడంటే ప్రభు మీద మాత్రమే. నాకు ప్రభు తోడుగా ఉన్నాడు, నన్ను దీవించింది ఆయన, నన్ను విస్తరింపజేసింది ఆయనే, రాజాభిషేకం నాకు ఇచ్చింది ఆయనే అని ఎప్పుడు తన దేవుని బట్టి అతిశయపడేవాడు, ఆనందించేవాడు, తృప్తి పొందేవాడు. ఈరోజు నువ్వు దేని బట్టి అతిశయిస్తున్నావు? ఈరోజు నీ కుటుంబంలో కలవరం పోలేదు, కలత పోలేదు, గొడవలు పోలేదు, సమస్యలు పోలేదు. ఏ దాన్ని బట్టి అతిశయిస్తున్నావు ఒకసారి ఆలోచించు. ఎప్పుడు కూడా ఎవరెందు ఆనందించాలంటే ప్రభువుని బట్టి. ఎప్పుడు ఆయన ఎందు నువ్వు సంతోషించినప్పుడు, ఆయన నాకున్నాడని ధైర్యం తెచ్చుకున్నప్పుడు నీ కుటుంబంలో సమస్య సమాధానంగా చేస్తాడు, నీ కుటుంబంలో ప్రాబ్లం అన్నీ క్లియర్ చేస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. తప్పకుండా నీ జీవితానికి ఒక మంచి ఆశీర్వాదం ఇచ్చి విజయపదంలో నిన్ను నడిపించబోతున్నా. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో సమాధానం పొందుకొని నీ యందు అతిశయపడే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. నువ్వు ఉన్నావన్న సంతోషం కలిగించమని ప్రార్థిస్తున్నాను.
ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, నీ క్షేమంతో నడిపించు నాయన. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించు, వివాహం కాని వారికి వివాహం జరిగించు, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించు, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించు, నీ సంతృప్తితో నడిపించు నాయన. ప్రతి బిడ్డలు ఎప్పుడు నిన్ను చూచేవారుగా, ఆధారపడేవారుగా ప్రతి ఒక్కరిని సుఖ సౌఖ్యములతో నడిపించమని ప్రార్థిస్తున్నాం. అలాగే ప్రతి సంఘాలను దీవించు, ప్రతి సేవకులను గొప్పగా వాడుకో ప్రభు. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరినీ కాపాడి భద్రపరిచి రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించి విడుదల కలిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ప్రభు మిమ్మల్ని హెచ్చించును గాక. ఆమేన్.